భారతదేశంలో జాబులు లేవు, ఉన్నా కూడా మాకు తగ్గట్టు శాలరీ లేవు అనేసి ఎవరైతే గల్ఫ్ బాట పడుతున్నారో వాళ్ళు అక్కడికెళ్ళి, అంటే ఎవరి ద్వారా అయితే వెళ్తున్నారో వెళ్ళి అక్కడ చిక్కుకొని చాలా ఇబ్బందులకు గురవుతున్నారనమాట. అందులో కొంతమందిని ఇంతకుముందు కాపాడడం జరిగింది. సో వాళ్ళు సేఫ్ సైడ్గా ఇండియాకి వచ్చేసారు, బండి సంజయ్ అన్న అండ్ అరవింద్ అన్న వీళ్ళ సహకారంతో. ఇంకొంతమంది మయన్మార్లో చిక్కుకొని ఉన్నారు మన తెలుగు వాళ్ళు. ముఖ్యంగా నిజామాబాద్కి సంబంధించిన, కరీంనగర్కి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. సో వాళ్ళు నాకు డైలీ కాల్స్, మెసేజెస్ వాళ్ళతో నడుస్తూనే ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాను. పొజిషన్స్ ఎలా ఉన్నాయి అంటే జాబ్లు ఉన్నాయి ఇక్కడ మన భారత కరెన్సీ కన్నా. సో అక్కడ సింగపూర్ కరెన్సీ, myanmar కరెన్సీ ఇవన్నీ అక్కడ చెల్లుతాయి కాబట్టి ఇక్కడికి వచ్చే శాలరీ కన్నా అక్కడ డబుల్ ట్రిపుల్ మనం సంపాదించుకోవచ్చు. అక్కడ చిన్న పని చేసుకున్నా కూడా దానికి వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు శాలరీ అన్నది ఇంకా ఎక్కువ ఇస్తారు, డబ్బులు అనేవి ఎక్కువ ముట్ట చెప్తారు అనేసి చాలామంది భారతీయులు స్పామ్ సెంటర్స్లో వర్క్ చేయడానికి వెళ్తున్నారు. అంటే వాళ్ళకి తెలియదు అన్నమాట, వాళ్ళు ఒక స్పామ్ సెంటర్లో వర్క్ చేయడానికి వెళ్తున్నారు అనేసి అలా అక్కడికి వెళ్ళి చిక్కుకుంటున్నారు. సో ఆ స్పామ్ సెంటర్ నుంచి బయటికి రావడం అన్నది మ్యాక్సిమం అసాధ్యం. అలాంటి ప్లేసెస్లో మన భారతీయులు, మన తెలుగు వాళ్ళు చాలామంది చిక్కుకుని ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళని బయటికి తీసుకురావాలి గవర్నమెంట్ సహాయంతో. ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ, ఇటు మన భారత ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో, సో వాళ్ళకి సంబంధించిన గల్ఫ్ ఇష్యూస్ని ఎవరైతే టేక్ ఓవర్ చేస్తారో వాళ్ళ ద్వారా మాట్లాడి సో వీళ్ళని తీసుకురావడానికి మనం ట్రై చేస్తున్నాం. కానీ ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళ కోసం ఈ మెసేజ్ నేను చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనము చాలా అనుకుంటాం, బయట దేశానికి వెళ్ళిపోయి అక్కడి కరెన్సీలో మనం సంపాదించి ఇక్కడ మన ఫ్యామిలీ వాళ్ళకి పంపించి హ్యాపీగా చూసుకుందాం అనేసి. బట్ సీన్ అన్నది అట్లా ఉండదు. అమెరికాలో జాబ్స్ లేవు, అక్కడికి వెళ్ళిన వాళ్ళే ఏం చేయలేకపోతున్నారు. యూకే, వేరే వేరే దేశాల్లో అయితే అసలు పార్ట్ టైం జాబ్స్ చేయడానికి కూడా అక్కడ పనికి రాకుండా చేసేసిండ్రు. సో కొన్ని చట్టాలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ చట్టాలు వాళ్ళు తీసుకొని వస్తూనే ఉంటారు. అందులో భాగంగా చలో పక్కనే ఉంది కదా ఈ బ్యాంకాక్, సింగపూర్, ఒక 1 ఇయర్ పాటు మనం కష్టపడి వచ్చేద్దాం అనేసి కొంతమంది దళారులు మన మధ్యలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మన ముఖ్యంగా తెలంగాణ వాసుల్ని అక్కడ తీసుకెళ్తున్నారు. మయన్మార్కి సంబంధించిన ఎవరైతే ఈ spam centres నడిపించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్తున్నారు అనమాట. మనకు కొన్ని కాల్స్ వస్తుంటాయి కదా, ఫలానా మీరు లక్కీ డ్రా గెలుచుకున్నారు అనేసి, విన్ అయ్యారు అనేసి, లేకపోతే ఫలానా బెట్టింగ్ యాప్స్లో మీరు బెట్టింగ్ పెడితే విన్ అయ్యారు, ఈ డబ్బులు మీరు కలెక్ట్ చేసుకోండి, మీకు కొన్ని లింక్స్ పంపిస్తాం అనేసి spam centres అవి మ్యాక్సిమం మన ఇండియాతో పాటు సో బయట దేశాల నుంచి ఎక్కువ చేస్తుంటారు అనమాట. సో తెలుగు వాళ్ళు కాబట్టి ఆ తెలుగు వాళ్ళతో వాళ్ళు మాట్లాడించడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. సో ఇలా స్పామ్ సెంటర్స్కి వెళ్ళిన వాళ్ళు చాలా మంది చిక్కుకుంటున్నారు, వాళ్ళు ఇప్పుడు బయటికి రాలేకపోతున్నారు అనమాట. ఇద్దరు ముగ్గురితో నేను ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నాను. సో అందుకోసం ఒక వీడియో చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే దళారుల్ని నమ్మి myanmar, సింగపూర్, thailand అనేసి వెళ్ళిన వాళ్ళ బతుకులు నిజంగానే అక్కడ వాళ్ళు సూసైడ్ చేసుకునే పొజిషన్‌లో ఉన్నారు. లిటరల్లీ వాళ్ళు నాకు మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. అన్న సూసైడ్ చేసుకునే పొజిషన్‌లో ఉన్నాము అనేసి. అలాంటి పొజిషన్‌లో వాళ్ళు బతుకుతున్నారు. మనం ఏదో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి జాబ్ బాగుంటుంది అనేసి వెళ్తాం కానీ ఇక్కడ మనం అనుకున్నట్టు ఏమి ఉండదు. సో మన ఫ్యామిలీని కనీసం మనం వీడియో కాల్లో కూడా మాట్లాడలేము. అండ్ మనం ఏదైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళు బాధపడతారు అనేసి మన ప్రాబ్లమ్స్ కూడా మనం చెప్పుకోలేము అనమాట. అలాంటి పొజిషన్స్‌లో మన భారతీయులు అక్కడ చిక్కుకుంటున్నారు. సో దయచేసి విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండండి. సో ఎవరైనా దళారులు మీకు ఎక్కువ డబ్బులు వచ్చే జాబ్స్ అందిస్తాము, తీసుకెళ్తాము, మీకు మీ లైఫ్ సెటిల్ చేస్తాము అంటే నమ్మకండి. వాళ్ళకి కావాల్సిన డబ్బులు ఒక్క భారతీయుణ్ణి, ఒక తెలంగాణ, ఆంధ్రకు సంబంధించిన, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన, కర్ణాటకకు సంబంధించిన అబ్బాయిని నాతో వీడియో కాల్ మాట్లాడిండు. జస్ట్ మనము సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూస్తుంటాం కదా, ఈ చైనీస్ వాళ్ళు, చైనీస్ ఆర్మీ వాళ్ళు, లేకపోతే చైనీస్ ఈ ట్రెడిషన్ని ఫాలో అయ్యే వాళ్ళు రాటెన్ ఎగ్స్ తింటారు అనేసి. అంటే ఎలా చెప్పాలి, పాడైపోయిన బాతు ఎగ్స్, గుడ్లు అండ్ వివిధ జంతువుల ఎగ్స్, గుడ్లు ఇవన్నీ తింటారు. అండ్ వాటిని మూత్రంలో పెట్టి, చిన్నపిల్లల మూత్రంలో పెట్టి వాటిని ఉడికించి, అవి పాడైపోయిన తర్వాత దాంట్లో పౌష్టిక విలువలు ఎక్కువ అవుతాయి అనేసి ఇలాంటివన్నీ తింటారు కదా వాళ్ళు. అలాంటివి మన భారతీయులకి పెట్టడానికి ట్రై చేస్తే వాళ్ళు నో అన్నారు. జస్ట్ నో అన్నందుకే అక్కడి ఆర్మీ వాళ్ళకి వీళ్ళకి అప్పగించి కొట్టడం జరిగింది. కర్ణాటకకు సంబంధించిన అబ్బాయి నిన్న వీడియో కాల్ మాట్లాడిండు. సో ఇంకొక తెలంగాణకు సంబంధించిన అబ్బాయి మన హైదరాబాద్ ప్రాంతవాసే. సో అతనితో కూడా మాట్లాడడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో పనిష్మెంట్స్ ఇస్తున్నారు. 14 గంటలు అక్కడ వర్క్ చేయాల్సి వస్తుంది. ఆ 14 గంటలు వర్క్ చేసే దాంట్లో చిన్న మిస్టేక్ అయినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వీళ్ళకి పనిష్మెంట్స్ అన్నవి ఇస్తున్నారు. దానికి సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది, అంటే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అన్న అని నాకు మెసేజ్లు, కాల్స్ వస్తున్నాయి. సో దయచేసి దళారుల్ని నమ్మి మోసపోవద్దు. సో మన ఊళ్ళోనే, మన పట్టణాల్లోనే, మన సిటీస్లోనే ఎక్కడ జాబులు ఉన్నా కూడా ఒక 5,000 తక్కువ వచ్చినా కూడా మనం వర్క్ చేద్దాం. కానీ ఈ దళారులు నమ్మి వాళ్ళకు ఒక్కొక్క భారతీయుని వాళ్ళకి అప్పగించేస్తే 2000 అక్కడ సంబంధించిన కరెన్సీ ఇస్తారన్నమాట, డాలర్స్. అలా $2000 వాళ్ళకు ముట్ట చెప్తారు. సో మీరు ఇచ్చేది ఒక అమౌంట్ ఉంటుంది అండ్ వాళ్ళు ఇచ్చేది $2000 ఇంకో అమౌంట్ ఉంటుంది. సో ఇలా ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తుంటారు అనమాట. సో దయచేసి ఇలాంటి ఎవరైతే ఈ మోసకారులు ఉన్నారో, ఎవరైతే దళారులు ఉన్నారో వాళ్ళని నమ్మి మీరు వెళ్ళకండి, మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. దీనికోసం ఈ వీడియో చేస్తున్నాను. జై హింద్, జై భారత్.